నమస్తే అన్న అందరికీ నమస్కారం. భారతదేశంలోని కేరళ రాష్ట్రానికి చెందిన ఒక భారతీయ ప్రవాసుడు ఒమన్లోని మస్కట్లోని కల్బుహు పార్కులో ఈత కొడుతూ తీవ్రమైన గుండెపోటుతో మరణించాడు. కేరళలోని ఎర్నాకుళం జిల్లాకు చెందిన 40 ఏళ్ల భారతీయ ఇంజనీరు కృష్ణనాయర్గా గుర్తించడం జరిగింది. కృష్ణ గారు మస్కట్లోని ఒక ఇంజనీరింగ్ కన్సల్టెన్సీ సంస్థలో పనిచేస్తూ ఉన్నాడు. స్విమ్మింగ్ కోచ్తో పాటు ట్రెక్కింగ్ నిపుణుడిగా సేవలు అందిస్తూ ఉన్నాడు. అతను కలుబు పార్కులో వందలాది మంది పిల్లలు అలాగే ప్రజలకు ఈతలో శిక్షణ ఇచ్చాడు. అతని భార్య స్వప్న కేరళ ప్రభుత్వ ఉద్యోగి, ఇద్దరు పిల్లలు రఘురామకృష్ణ మరియు పూర్ణిమ కృష్ణ ఉన్నారు. కృష్ణనాయర్ అకాల మరణానికి అలావి స్విమ్మింగ్ పూల్ అకాడమీకి చెందిన డాక్టర్ సంగవి మరియు ఇతరులు సంతాపం తెలిపారు. మా ప్రియమైన యువ కెప్టెన్ కృష్ణనాయర్ ఆకస్మిక మరణం మమ్మల్ని బాధ పెట్టింది. మా దుఃఖాన్ని మాటల్లో వ్యక్తపరచలేము. ఈ కోలుకోలేని నష్టాన్ని భరించడానికి ఆయన కుటుంబానికి శక్తినివ్వాలని మేము దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నామని చెప్పి తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. ఆయన మృతదేహాన్ని కేరళకు స్వదేశానికి తరలించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి సామాజిక కార్యకర్తలు తెలుపుతూ ఉన్నారు. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియడం లేదు. ఈ రోజు ఉన్న మనిషి రేపు ఉండడం లేదు. ఈ రోజు ఉన్న మనిషి నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో తెలియని కాలంలో మనం జీవిస్తూ ఉన్నాము. ఉన్నన్ని రోజులు ఆనందంగా సంతోషంగా గడపాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.